కలకత్తా నుండి ఈ నెల 22వ తేదీన రామకృష్ణ మఠం, రామకృష్ణ మిషన్ ఉప అధ్యక్షులు స్వామి సుహితానందజీ మహారాజా బాపట్లకు విచ్చేస్తున్నారని రామకృష్ణ సేవా సమితి కార్యదర్శి నటరాజన్ అన్నారు. రామకృష్ణ సేవా సంస్థలు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో నాయన పాల్గొని ప్రసంగించారు. ఉదయం 9:30 గంటలకు బాపట్ల చేరుకుంటారని, భక్తులందరికీ మంచి అవకాశం అని, ఆయన ఆశీర్వచనాలు పట్టణ ప్రజలు తీసుకోవాలని ఈ సందర్భంగా ఆయన కోరారు. అదేవిధంగా స్వామి వివేకానంద విగ్రహ ఆవిష్కరణ జరుగుతుందని, అనంతరం స్వామివారి బహిరంగ సభ నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలన్నారు.
మన బాపట్ల రామకృష్ణ సేవా సమితిలో ఒక చాలా ముఖ్యమైన కార్యక్రమం ఒకటి జరగబోతోంది. రేపు 22వ తేదీ అంటే సోమవారం ఈ నెల పరమ పూజ్య స్వామి సుగితానందజీ మహారాజ్ వారు మన సమితికి వేయించేస్తున్నారు. స్వామీజీ వారు ఎవరంటే రామకృష్ణ మిషన్ యొక్క వైస్ ప్రెసిడెంట్, ఉపాధ్యక్షులు. అంటే విశ్వవ్యాప్త రామకృష్ణ మిషన్ ఆర్గనైజేషన్కి స్వామివారు వైస్ ప్రెసిడెంట్. ఆయన కలకత్తా నుంచి మన 22వ తారీఖు మన సమితికి వేయించేస్తున్నారు. ఉదయం ఆ సందర్భంగా మన సమితిలో వివేకానంద స్వామి విగ్రహం ఆవిష్కరణ ఉంటుంది. ఆ తర్వాత బహిరంగ సభ కూడా ఉంటుంది. బాపట్ల పౌరులందరినీ కూడా ఈ సందర్భంగా వచ్చి స్వామివారి దర్శనం చేసుకుని ఆయన ఆశీస్సులు తీసుకోవాల్సిందిగా, ఆయన అనుగ్రహ భాషణం వినవలసిందిగా అందరినీ కోరుతున్నాను. స్వామీజీ వారు సుమారు ఉదయం 9:30 సమయానికి బాపట్లకి వేయించేస్తారు. అప్పటి నుంచి మన కార్యక్రమాలు జరుగుతాయి. స్వామీజీ వారు ధ్యాన మందిరం సందర్శిస్తారు. తర్వాత వివేకానంద విగ్రహావిష్కరణ, ఆ తర్వాత వివేకానంద విగ్రహావిష్కరణ ఉంటుంది. ఆ తర్వాత బహిరంగ సభ జరుగుతుంది.